ఓకే ఫ్రెండ్స్, కొంచెం చూసిరు కదా, ఇగో మా ఇంటికన్నా ఉన్నా, ఇంకా పోలేదు. సో పచ్చడి పొలాల్లో మంచిగా రొట్టెలు చేసుకుని తిందాం. ఇగో ఇలా కోరుట్ల మన ఊరు కాదు, చలో వెళ్దాం.
వచ్చేసానంట.
జరుగు.
ఉమ్.
ఆమెకి
ఉమ్, తీయు ఇచ్చే.
పొట్టు పొట్టు పెరిగినాయి అని
కడుగుడికి బిడుడికి పని చేస్తే కానీ విని రావు బే.
నాకు బరువు పెడదామని చెప్తు.
ఇప్పుడైతే మనం పెంక మీద రొట్టెలు ప్లస్ కోడిగుడ్డు ఆమ్లెట్ వేద్దాం. విని నువ్వేమో చేసుడు, రాయనికి రాదు, ఎవరికి రాదు, మాకు కూడా రాదు. అయ్యో మా న్యూ యాక్టర్. అక్కడ దగ్గరలో కట్టెలు ఏం లేకపోతే ఇటు సైడ్ వచ్చినాం, ఈడ కూడా అంతేం లేదు కట్టెలు. ఇంకా కొంచెం
నాకు గుండె ఉన్నాయి.
తింటావా?
పచ్చి ఉన్నాయి గిన్నె చూడు గివి పచ్చి ఉన్నాయి.
పచ్చిగా లేవురా. వీటిని ఏమంటారు అంటే అడవి పుట్నాలు అంటారు. ఇవి సేమ్ దోసకాయ లాగా ఉంటాయి taste.
Hi friends, welcome to SVYEDITINGS. నా పని అయితే నేను చెప్తున్నా. లడ్డూలు
ఇది ఎంత తయారు చేసి తెచ్చినావు, ఇద్దరికి పక్క పడుతుంది.
ఫ్రెండ్స్ రాంగ్ అన్ని తెచ్చుకున్నాం కానీ గంట తెచ్చి మర్చిపోయినాం. అది పాపం మా వాళ్ళు ఇక కష్టపడుతురు. మాడిందిరా.
అయ్యా, ఏ, ఏ, రొట్టెలు మంచిగా వస్తున్నాయి.
నూనె ఇంకోసారి పోయా కావు.
ఇగో బామ్మర్దికి పాపం విన్నిగాడు నూనె పోసిండు మీద, అంటే వేడి కాదు ప్యాకెట్
సరే కట్ చేయాలనుకోని
కడియేలే అనుకొని తీసిండు, మొత్తం పోయింది.
ఎక్కడ ఉంది మళ్ళా? నాకు సంబంధం లేదు, నీకు నేను తప్ప చెప్పిన. బిడ్డ మాకు ఇంత పని చేస్తాడు అనుకోలే నేను.
ఎందుకే నూనె పోసిండుగా, వాళ్ళ అమ్మ తిడుతుందని పాపం భయపడుతుండు మా బామ్మర్ది.
ఏ మమ్మీ ఇట్టది.
నూనె పోసి కలిపిన.
పిండిని నూనె పోయలేక
పోసిన పోసి కలిపిన.
ఎంత తగ్గింది అంత సిటికెట్ పోసిన
తిండి ఎక్కువ పెట్టు, ఏం కాదు.
మళ్ళీ మొత్తం పచ్చి అయింది లాగు.
ఇది ఏం కుట్టింది ఇంత జల్ది అవ్వండి. చేస్తున్నాం పెద్ద పెద్ద లెటర్లు, చిన్న చిన్న కాదు. ఇంకోటి
ఇలా మంట దీనికి అంటుతలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో పెద్దగా వేయరా.
చూడండి ఫ్రెండ్స్, గిట్ల అని చెప్తారా పని. ఇక రాజమోహన్ తచ్చినట్టే కానీ పని అయితే ఏయని ఎత్తలేడు, ఒకటే చేసి.
ప్రతి వ్లాగ్లో అదే అంగి వేసుకుంటుండే, ఎందుకు ఏమో.
చేంజ్ ఇది చూడు.
మొన్న రెడ్డిదే చికెన్ బిర్యానీ రోజు
మన నిన్న మొన్న వేసి వీడియో చెప్పు, నేను మొన్న వేరే వేసుకున్నా.
నువ్వు షూటింగ్ రోజే ఇది ఎత్తు.
అంటే మంచిగా తెల్లగా కనబడాలని కాదు ఫ్రెండ్స్, అంగిలు లేవు మా వానికి.
కటింగ్ కటింగ్ మంచిగా ఉంది.
నిన్ను సినిమా
విషు కటింగ్ మంచిగా కొట్టింది.
ఫుల్ వస్తుంది వీళ్ళకు గొల్లోళ్ళు.
నీ మరదల కోసం పెంచుకున్నా అట్లా
పిండి ఎంతగానో
ఫ్రెండ్స్ పాపం మా వానికి చేతి కాలింది, ఓ చూసుకోలేదు పాపం, వానికి బాగా కాలింది.
దొడ్డు యూరి గంత సన్న చేస్తే విడిగిన కట్ట కడతాయి. ఒక్కడి తినవారికి బాగా పలుస.
బగ్గి ఊరే
చూడండి మా ఊరు చుట్టూ ఇట్లా అడవి ఉంటుంది అన్నట్టు, మస్తు ఉంటుంది.
పోయే వర్షం బాగా కొంచెం దొడ్డి అయ్యి బాగా ఇచ్చిపోతుంది, ఇట్లా ముడతని ఇచ్చిపోతుంది.
మూడు తందుకు ఇచ్చిపోతుంది. వేసే కూర వండుతుంది.
ఈ విన్ని ఇప్పుడు ఎట్లా ముడిచిపోయింది అది అది ఒక్కటి అట్లా
ప్రపంచం ఏడో వింత. బామ్మరే దాన్ని ముట్టాకు
నీకు వెళ్తా నాకు నువ్వు నా నా ముంగడ బచ్చే.
బచ్చే కానీ అది మంట అగ్గి ఉంది. నాకు ధూళెక్కువ. అయిందా అయిందా కాలిందా?
నువ్వు అల్లుడేమో అంటే నాంటిది.
అలా అయ్యో
ఏం కాదు. పోయి పోయి కొద్దిగా పోయి. అన్న పోసి పోయిరా, నూనె కాగింది. కలుపు, మెంటల్ కలుపు.
ఇదా?
కలుపు అన్న పోయి, దాంట్లో పోయి పోయి.
ఒక్క చేతిలో ఆగుతలేదు.
పోయి పోయి.
అరే అంత వడగొట్టే కొట్టరు అయ్యా కాడు.
చాలు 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 చాలు.
ఇదా ఇదా ఇది
ఐదు కోట్లు
అయింది.
ఇంకొకసారి తెంపు.
కూడా
ఇదట
కాటి అది పట్టే.
ఇది ఉంటే పటకారు ఉంటే ఇట్లా అనొస్తుండే.
అదిగో ఇది కోడిగుడ్డు, ఇగో ఇది వేసిన ఆమ్లెట్. ఇది మేము తినాలా, అది మా కర్మ. ఇది ఆమ్లెట్ ఎవడన్నా ఆమ్లెట్ అంటాడు దీన్ని.
ఫ్రెండ్స్ పది కొడుకులు తెచ్చి అందరి గారు పోలంటుండు మనిషా ఇంకేమన్నా.
మనం ఊరుతున్నారు.
వన్నాల లేపేస్తారు.
ఇగో ఇంకో రెండు పోసి ఇక సపరేట్ ఉంటుంది. ఇక మొత్తం గురి చేయాలి.
ఇంకంతే.
ఏ అరే ఇప్పుడే ఎట్లా తింటున్నారా నువ్వు, దయ్యం కెట్టంది.
తీ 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 అది మాడుతుంది కింద.
కొండాపూర్ గుర్జా ఏమో ఉంటుంది సినిమాలో.
తీ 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 బ్రో తీ తీ
కొండాపూర్ బ్రిడ్జ్
అది కాలక ముందు ఇటు తీది.
తీ ఏం కాదు తీ.
ఇగో మీరు సైలెంట్గా ఉండు నేను అంట.
పల్లెటూరి పిల్లగాడ
అగో
రోజు మొన్నటి దాకా రోజు ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నా, నాకు తెలుసా మీకు తెలుసా?
పట్టుగాడే మునగాడ పనితనంలో ఏమున్నది సరిపోదా మరి?
అబ్బా నువ్వే వేసుకున్నావా రా? నేనెవరు వేసిండు మరి? నేను వేసిన.
ఓకే సమోసా.
చెప్స్ అంటారు దీన్ని.
ఇదాను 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 ఇదా.
ఏమెందుకురా అంత భయం?
గోక అక్క నువ్వు గోక.
అది పోతుంది రైట్.
నీళ్ళు రింపుకొత్తాను, నీళ్ళు అయిపోయినాయి.
అబ్బా
ఓ తోపు దా, నీళ్ళు రింపుకొద్దామని ఇది ఇస్తున్న వీడియో. బామ్మర్ది తింటావు నువ్వు ఇలా సోమవారంగా?
గంట కొత్త కొయ్య కొయ్య నువ్వు నువ్వు గొన్నను మరి నువ్వేం
ఇక్కడ క్యాస్ట్ తీయద్దు బామ్మర్ది.
మరి చిన్న చెప్పులు వేసుకోవాలి మీరు. నా అంత పని అయితే ఓలేతారు గడ్డిలో.
మన విన్నిగాడు పోయి ఇగో తినడానికి ఆకులు తీసుకొస్తుండు, ప్లేట్లు ఏం లేవు. ఇగో చూడండి రొట్టెలన్నీ ఈ ఆకులోనే పెట్టేసి చూడండి, కానీ మొత్తం మాడిపోయినాయి. ఇక తినక తప్పదు. టేస్ట్ ఎట్లుందో చెప్దాం చూడండి, మొత్తం ఎట్లున్నాయి రొట్టెలు. సో దీనికి కాంబినేషన్ వచ్చేసి ఇగో మన ఇదేమంటారు కోడిగుడ్డు ఆమ్లెట్. ఆ ఆమ్లెట్ కూడా ఆమ్లెట్ లెక్క లేదు, కానీ తినాలి, ఏం చేద్దాం. మొత్తం కూడా మాడిపోయినాయి, ఆ రొట్టెలు కూడా మాడిపోయినాయి, ఇది కూడా మాడిపోయింది.
దీనికి ఏమో ఉన్నాయిగా తెల్ల తెల్లగా, ఇదంతా అంటుతుందిగా ఇటు సైడ్.
ఏం కాదు ఏం కాదు బ్రో ఉంటుంది.
Please like, share, subscribe చేయండి ఫ్రెండ్స్. బాయ్.